హాయ్ ఎవ్రీవన్, నేను మీ అమృత. మన వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టుగైతే సబ్స్క్రైబ్ చేసి, నా వీడియోస్ మీకు నచ్చినట్టుగైతే షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. ఇంక ఈరోజు వీడియో ఏంటంటే, వైజాగ్ వచ్చాక నా first Sunday ఇది. ఇంకా ఫస్ట్ సండే ఏమేమి చేశానో చూడండి, వీడియో ఎండింగ్ వరకు చూడండి.
టీ అయితే పెట్టాను. ఇంకా ఆనియన్స్ అయితే, ఆనియన్ దోశ అయితే వేయడానికి అయితే ఆనియన్స్ కట్ చేస్తున్నాను. ఆనియన్స్ అయితే కట్ చేస్తున్నాను ఆనియన్ దోశ వేయడానికి. చట్నీకి అయితే ఇంకా ఫ్రై చేస్తాను. ఇంక నేను ఒక్కదాన్ని టీ తాగుతాను, మా ఆయన టీ తాగరు కదా, అందుకే కొంచెం టీ అయితే పెట్టాను. ఇంకా చేతను మా ఆయన చికెన్ తీసుకురావడానికి అయితే రోడ్డుకి అయితే. చిన్నోడిని ఎక్కడ వేస్తే అక్కడ ఆడుతాడు చూసారా. ఇంకా టీవీ పెట్టేసాను. ఇంకా వైజాగ్ వచ్చాక నా first Sunday. Chicken అయితే తీసుకొచ్చా ఈరోజు. ఇంక ఇదైతే మొన్నటిది కొంచెం ఉండిపోయింది. ఇంక ఇప్పుడైతే పేస్ట్ అయితే రెడీ చేస్తాను చికెన్కి. ఇంకా మొన్న మటన్ చేశాను, అప్పుడు అది ఎక్కువైపోయిందని కొంచెం తీసి అయితే ఒగ్గేసాను, అది అయితే వేసాను. ఇంక నేనైతే ఒకసారి ఏ నాన్ వెజ్ కర్రీకైనా ఇటువంటిది అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇంక ఇది మిక్సీ చేసి పొడి చేసుకుంటే ఎన్ని మంత్స్ అయినా, 1 ఇయర్ అయినా స్టాక్ ఉంటుంది, ఏం కాదు, బూజు పట్టదు, ఏం కాదు. ఇవన్నీ ఇప్పుడు మిక్సీ వేసి పొడి చేసుకుంటే చికెన్, మటన్, ఫిష్, ఇంకా దేనికైనా వేసుకోవచ్చు, ఎగ్, వెజ్ కర్రీస్కైనా వేసుకోవచ్చు. ఇంక ఇదైతే పొడి ఎప్పుడు నేను చేసి ఉంచుకుంటున్నాను. ఇంక 1 వీకే కదా అయ్యి వచ్చింది, వచ్చి 1 వీకే కదా అయ్యింది. ఇంక ఇప్పుడు ఇదైతే పొడి చేస్తాను. ఇదిగోండి, ఇంక ఇప్పుడు చూపించాను కదా, ఇవైతే మిక్సీ పట్టేసాను. ఇంకా 2 మినిట్స్ ఆరిపోతే, అంటే మిక్సీ పడితే వేడైపోద్ది కదా, వేడి మీద అయితే స్టోర్ చేసుకోకూడదు. ఒక 2 మినిట్స్ ఆరిపోయిన తర్వాత అయితే ఇంకొక డబ్బాకి అయితే వేసుకోవచ్చు. మొన్నటిది కొంచెం ఉందని చెప్పాను కదా, ఇంకైతే ఒక ఆనియన్, జింజర్, ఇంక ఇవైతే మిక్సీ పట్టేసాను. ఇంక వేసుకుంటే సరిపోద్ది.
యమ్మీ యమ్మీ చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. అప్పుడు కాదు కానీ ఎడిటింగ్ చేసినప్పుడు అయితే నోరు ఊరిపోతుంది నాకైతే. ఇంకా దీని టేస్ట్ అయితే స్పైసీ స్పైసీగా అయితే సూపర్గా ఉంది. మా ఆయనకైతే ఏదైనా ఎక్కువ స్పైసీగా ఉంటేనే తింటాడు, కాకపోతే ముఖం మీద చెప్పేతాడు తినను, ఇంక తినడు కూడా. ఇంకా నాకు కారం ఎక్కువైనా అనవసరం, మా ఆయన కోసం అయితే కారం ఎక్కువగా వేస్తాను.
డాబా ఎక్కితే కొండ ఎక్కినట్టుగా అయితే అనిపిస్తుంది. డాబా అదే కొంచెం హైట్గా ఉన్నాయి, ఎక్కడానికి కష్టంగా ఉంది బాగా. ఈవినింగ్ అయితే అయింది. ఈరోజు సండే కదా, ఈరోజు అయితే పడుకున్నాను కొంచెం, ఎందుకంటే ఈరోజు మా ఆయన ఉంటారు కదా, ఇద్దరిని చూసుకుంటారు అనేసి.
డాబా ఎక్కితే కొండ ఎక్కినట్టుగా అయితే అనిపిస్తుంది. హైట్గా ఉన్నాయి ఇవి, ఎక్కడానికి అయితే కష్టంగా ఉంది. ఇంక ఇగో ఇవి నైట్ ఉతికి ఆరేసాను కదా, తీద్దామనేసి అయితే వచ్చాను. ఇంక ఇదిగోండి ఇక్కడ కొండ నిన్న చూపించాను కదా నిన్న వీడియోకి. ఇంక ఇక్కడే కొండ ఇంటి వెనకనే, ఇంకా మా ఇంటి వెనకనే ఒక్క వీధి ఉంటుంది. మేమేంటే టౌన్ అయితే అనుకున్నాం, కానీ దిగేటప్పుడే వచ్చేసాం. అంతకుముందు మా బావ అయితే చూసారు రూము, కానీ అంత ఊరు వైబ్స్ ఉన్నాయి ఇక్కడ. ఎవరు ఉండరు కూడా ఇంటి దగ్గర, అందరూ డ్యూటీస్ చేసుకుంటారు. ఇక్కడ పక్క పక్కనే కంపెనీస్ ఉన్నాయి, ఎవరు ఉండరు. ఇంకా కొంచెం కొత్తగా ఉంది కదా, ఇంకా అందుకే కొంచెం బోరింగ్ ఉందనేసి అయితే వీడియోస్ అయితే చేసుకుంటున్నాను. ఇంకా అది అంటే అటు సైడ్ సిటీ అంతా అటు ఉంది. మీ ఇది పాత అగనంపూడి అంట ఊరు ఇది. సిటీ అంతా అటు ఉంది. ఇగోండి అది సిటీ దూరం కొంచెం. ఇదంతా ఇక్కడ అంతా రెంట్కి ఎవరు ఉండరు, అంతా ఓనే, అందరూ ఓన్ హౌసెస్. ఊరు కదా, మేము ఒక్కరమే ఉన్నాం ఇక్కడైతే రెంట్కి. ఇంకా అది ఈవినింగ్ అయితే అయింది. ఏమండి ఇదిగోండి ఇంకంతా ఊరు వైబ్స్ ఉంటాయి ఇక్కడ. అందరూ పరిచయం అయ్యారు, బాగానే ఉంది, కానీ ఎవరు ఉండరు ఇంటి దగ్గర అంతే. మనకేమో మీటింగ్ ఎక్కువ అందరితో, ఇక్కడ ఎవరు ఉండకపోయేసరికి కొంచెం వెరైటీగా అనిపిస్తుంది, కొత్తగా వచ్చాం కదా అంతే. ఇంక ఇదే. ఇంకా అటు సైడ్ ఇంకా రోడ్డు ఉంది, అది రోడ్డు కనిపిస్తుంది కదా, అటు మెయిన్ రోడ్డు. అపార్ట్మెంట్స్ దాటాక ఇంకొంచెం అపార్ట్మెంట్స్ తర్వాత ఇంకొక వైట్ అపార్ట్మెంట్ కనిపిస్తుంది కదా, అది దాటినాక మెయిన్ రోడ్డు అయితే ఉంటుంది. కానీ ఇక్కడైతే ఏం దొరకవు, కనీసం ఏం కిరాణావి కూడా ఏవేవో కొన్ని కొన్ని దొరుకుతున్నాయి, కానీ ఏం దొరకకుంటున్నాయి. ఇంకా మా ఓనరమ్మ అయితే బాగానే పెంచుతుంది చూడండి అన్నీ. ఇవి మా పక్కింటివి వాటర్ ట్యాంక్స్. ఇవి మావి, మాదొకటి మా ఓనరమ్మది ఒకటి. ఇంక ఇవన్నీ మా ఓనర్ పెంచుతున్నారు. ఇది మాది సండే రేట్. ఇంక ఇవి నైట్ ఉతికేసి అయితే ఆరేసాను, తీయడానికి అయితే వచ్చాను. ఇప్పుడు కొంచెం కొంచెం పైకి వచ్చిన మైండ్ ఫ్రెష్గా ఉంటుంది కదా అనేసి అయితే వచ్చాను. ఎంత చూసినా ఫోను టీవీ అంతే. అందుకే కొంచెం దినుగుంది కదా, కొంచెం పైకి వచ్చి మైండ్ ఫ్రెష్ అవుతుంది అనేసి అందుకే డాబా పైకి అయితే వచ్చాను ఫోన్ పట్టుకుని, ఇవి తీసినట్టుగా ఉంటుంది కొంచెం అని. ఇంక ఇవి తీసి అయితే దిగిపోతాం, చిన్న అబ్బాయి అయితే ఏడుస్తాడు కదా. ఇంక ఇవి తీసేసాక అయితే దిగిపోవడమే.
చూసారా, అది దువ్వాడ సైడ్ అనుకుంటున్నాను. రోడ్ అదంతా మెయిన్ రోడ్ పక్కన కాకుండా అంతా ఏమో నేను అనుకుంటున్నాను మ్యాక్సిమం దువ్వాడ సైడ్ అనేసి. ఏమో మరి అది ఏ ఏరియా, కాకపోతే అది కూడా అగనంపూడేనేమో. అంటే ఇది పాత అగనంపూడి కదా, మ్యాక్సిమం అది కొత్త అగనంపూడి అయ్యి ఉంటుంది. అయినా మా ఆయన కంపెనీ బస్సు దిగే అందరూ అటు సైడేనంట. మా ఆయన ఒక్కడే పాపం ఇటు సైడే వస్తున్నాడు. ఇంకా అది కొత్త అగనం, అది కొంచెం టౌన్ ఉన్నట్టుగా ఉంది. ఇంకా దిగిపోదాం, దిగిపోతున్నాను. ఇంకా ఇంకెందుకు, ఎంతసేపు ఉంటాం నవ్వు. ఈవినింగ్ అయితే బయటకు అయితే వచ్చాం. మా ఆయన ఎందుకు అంత డిమ్గా ఉంటావు, పద పోనీ ఒకసారి రోడ్డుకి, మైండ్ అయినా మారుతుంది అనేసి అంటే రోడ్డుకి అయితే వచ్చి ఇక్కడ ఇంటి దగ్గర పార్క్ ఉంది, ఆ పార్క్ అయితే అనుకున్నాం. కానీ అక్కడ అందరూ బాయ్స్ ఉన్నారు, అందుకే ఇంకా రోడ్డుకి అయితే పద అనేసి అంటే రోడ్డుకి అయితే పోతున్నాం. ఒకసారి చూడండి. చూడు. ఇంకొంచెం పానీపూరి చాట్ అవి తినేసి కొంచెం రోడ్డు అదంతా చూసుకొని ఇంక ఏటీఎం పని ఉంటే ఏటీఎంకి అయితే వచ్చాం. ఇంకా పక్కనే చిన్న షాపింగ్ అయితే చేసి ఇంక ఇంటికైతే వచ్చేసాం. ఇంటికి వచ్చిన తర్వాత అయితే నేను 1 వీక్ ఒకసారి పప్పు, దోస పిండి, అది కుడింకి, అది టిఫిన్కి 1 వీక్ ఒకసారి పిండి వేస్తాను. ఇంకా పప్పు అయితే నానబెట్టేసాను రోడ్డుకు వచ్చే ముందేని. ఇంక పప్పు అయితే నానిపోయింది. పప్పు నానిపోయిన తర్వాత ఇంక గ్రైండర్ అయితే వేసాను. పప్పు కడిగి గ్రైండర్ అది వేసి ఇంకా తినేసి అయితే పడుకుడిపోయాం. ఇంకా ఆ రోజు సండే అంత బాధాకరంగా అయ్యింది అనుకుంటున్నాను నేనైతే. నాకైతే నిజంగా స్టార్టింగ్ స్టార్టింగ్ ఒక 1 వీక్ అంతా బాగా బాధ అనిపించింది. కానీ ఎక్కడున్న స్టార్టింగ్ అంతే కదా. మేము అక్కడ హైదరాబాద్ ఉండేటప్పుడు కూడా స్టార్టింగ్ అంత దీనిగా అనిపించేది. ఇంకా అందరూ పరిచయం అయిపోయిన తర్వాత అయితే బాగానే ఉంది. ఇంక ఇక్కడ కూడా సెట్ అవ్వడానికి కొంచెం టైం పడుతుంది. ఇంకా అందరూ పరిచయం అయిపోతే ఇంకా టైం పాస్ అయితే అయిపోద్ది. ఇంకా నా ఫస్ట్ సండే వైజాగ్ వచ్చాకైతే అంత బాధగా జరిగిందని మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇది వీడియో. Bye bye.